బేతంచెర్ల పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజ్ పునఃప్రారంభం కార్యక్రమానికి విచ్చేసి వేదిక పైన కూర్చున్నటువంటి పెద్దలు మన పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి, అలాగే మన డిఈఓ గారికి, అలాగే మన బేతంచెర్ల ప్రముఖులు బాబురెడ్డి గారికి, నారాయణ గారికి, మురళీ గారికి, ముఖ్యంగా మన పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజ్ లెక్చరర్స్కు, అధ్యాపక బృందానికి, అలాగే మన కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు, పుర ప్రముఖులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా శుభదినం. మళ్ళా మన జూనియర్ కాలేజీ, మన పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజీ మనం ఒక పునః ప్రారంభ కార్యక్రమం, నూతన బిల్డింగ్లో మంచి వసతులతోటి ఈరోజు ఎయిడెడ్ కళాశాల స్థాయి నుంచి ఆ ఎయిడెడ్, ప్రభుత్వ ఎయిడెడ్ అనేది లేకపోయినా కానీ మనము మన గ్రామానికి ఒక మంచి చదువు చెప్పాలని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ జూనియర్ కాలేజీని తిరిగి మన పెద్దలు శ్రీ కాటసాని భూపాల్ రెడ్డి గారి సహాయ సహకారాలతోటి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మనం పునఃప్రారంభం జరుపుకుంటున్నాం. మరి ఇందాక సార్ గారు మాట్లాడినప్పుడు నాకు పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజీ పాత రోజులు గుర్తుకొచ్చాయి. ఎందుకంటే నేను కూడా పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజీ పూర్వ విద్యార్థినే. 1985లో నేను అక్కడ పాణ్యం సిమెంట్స్, పాణ్యం ఇక్కడ మన సిమెంట్ నగర్లో నేను ఇదే కాలేజీలో నేను చదివిన. నాకు ఆ రోజు మంచి అధ్యాపక బృందం ఉండేది, మంచి చక్కని చదువు ఉండేది. మనం 10వ తరగతి వరకు మన శేషాయుడు ఉన్నత పాఠశాలలో చదువు అయిపోయిన తర్వాత ఈ ఇంటర్మీడియట్ అనేది నేను ఈ పాణ్యం సిమెంట్స్ జూనియర్ కాలేజీలోనే నేను పూర్తి చేసుకోవడం జరిగింది. ఆనాడు ఉండే అధ్యాపక బృందాలలో మన భూపాలు కూడా ఒకడు. ఈయన మనకు ఈ ల్యాబ్కు అసిస్టెంట్గా ఉండేవారు. బాగా మంచి పలకరింపు ఉండే మనస్తత్వం, చదువు లేని వాళ్ళని అందరినీ సమానంగా చూసుకునేవాడు. చదువు లేదు, చదువు ఉంది అని చెప్పని కాకుండా అందరినీ ప్రోత్సహించి బాగా చక్కగా చదువుకోవాలా మీరు అందరూ అని చెప్పని కూడా అందరితో కూడా మాకు కలిసిమెలిసి మాట్లాడుతూ ఆ రోజుల్లో మేము చదువును చదువుకునే రోజులు అవి. మన పెద్దలు అక్కడ నుంచి మన బేతంచెర్లకు తీసుకొని వచ్చి ఆ స్థాయిలోనే ఈ కాలేజీని మనకు నడిపిస్తూ ఈ సైన్స్ గ్రూప్స్ అయితేనేమి, ఆర్ట్స్ గ్రూప్స్ అయితేనేమి, ఈ అన్ని గ్రూపులతోటి కూడా ఆ రోజులో మన బేతంచెర్లలో జూనియర్ కాలేజీ లేని రోజుల్లో కూడా మన పట్టణ ప్రజలకు, పట్టణ విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించిన దానికి కృషి చేసిన పరిస్థితుల్లో మెయిన్ ప్రధాన పాత్ర మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిది. ఆ రకంగా ఈరోజు కూడా, ఈనాడు కూడా ఆ ఎయిడెడ్ కళాశాల అనేది మనకు ప్రభుత్వ నిర్ణయాలలో భాగంగా ఎయిడెడ్ కళాశాలలు రద్దయినప్పటికీ మరి ఆ కళాశాల అనేది మరి మనకు నడవాలి, ఇక్కడ ఉండే విద్యార్థులకు మంచి చదువు అబ్బాలి అని చెప్పని ఒక మంచి హృదయంతో ఈరోజు మళ్ళీ కాలేజీని మంచి వసతులతోటి ఈరోజు ఈ పునఃప్రారంభం చేయడం అనేది కూడా మా అందరికీ కూడా సంతోషదాయకం. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి మన అందరి తరపున కూడా పెద్దలకు ఈ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాను. జై హింద్.
ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అనే దానికి మొట్టమొదటి ఉదాహరణ మన నాగభూషణ్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. సారు ఈరోజు బేతంచెర్ల MPP స్థాయికి ఎదిగారు, ప్రముఖ పారిశ్రామికవేత్త. కాబట్టి పాణి సిమెంట్స్ యొక్క ప్రగతి, పాణి సిమెంట్స్ యొక్క దిశ దశ అనేటువంటిది ఏ స్థాయికి ఎదిగిందో మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు బేతంచెర్ల.